హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరిలో ఆంజనేయస్వామి మరియు వెంకటేశ్వర స్వామికి బండ్లు కట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఆఖరి శనివారం బండ్లు కడతారు. అలాగే మా ఊరిలో గుట్ట పైన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. గుట్ట పైన పెద్ద పెద్ద రాళ్ళతో గుడి లాగా ఉంటుంది. అందులో వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే గ్రామస్తులు తరలి వచ్చి దేవుడిని దర్శించుకుంటారు. ఆ తర్వాత బండ్లు కడతారు అన్నమాట. చూడండి ఎలా ఉందో, పెద్ద పెద్ద రాళ్ళతో, ఒక రాతి బండలతో గుడిలాగా మంచిగా ఒక గుడి రూపంలో అవుపడుతుంది అనమాట మనకు. చూడండి, లోపలికి కూడా వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళగానే ఎంట్రింగ్లో రైట్ సైడ్లోనే దేవుడు వెలిసి ఉంటాడు ఇలా. అలాగే మేము కూడా ఈరోజు వెళ్ళడం జరిగింది, దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది. దేవుడిని మంచిగా మొక్కుకున్నాము. అలాగే ప్రతిసారి కూడా ఇలాగే ఉంటుంది. ఆ తర్వాత బండ్లు కడతారు. బండ్లు కట్టగానే ఫస్ట్ బొడ్రాయి వద్దకు వెళ్ళి ఆడ బండ్లు బొడ్రాయి చుట్టూ తిప్పడం జరుగుతుంది. బొడ్రాయి చుట్టూ తిప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు వెళ్ళి వెంకటేశ్వర ఆలయం చుట్టూ తిరిగి మళ్ళీ రిటర్న్ వచ్చినాక ఆంజనేయ స్వామికి గుడి చుట్టూ తిరుగుతారు. ఇలా ప్రతి సంవత్సరం మన ముండ్రాయి విలేజ్లో జరుగుతుంది. ఎలా ఉందో.